క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ తపః కాలంలో మనం మూడవ రోజులో ఉన్న ఈనాటి సువిశేషాన్ని మనం చూచినప్పుడు మత్తయి శుభవార్త తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి పదిహేనవ వచనం వరకు మనం ఆలకించాం. యోహాను శిష్యులు యేసుక్రీస్తుని శిష్యులు ఉపవాసం చేయకపోవడం చూచి ఆశ్చర్యపోయారు. మేమును పరిసయ్యులను తరచూ ఉపవాసం చేస్తున్నా, కానీ మీ శిష్యులు అసలు ఉపవాసం చేయడం లేదు, ఎందుకు ఆ విధంగా వాళ్ళు ఉపవాసం చేయడం లేదు అని ప్రశ్నించారు. అందుకు యేసుక్రీస్తు వారి ప్రశ్నకు సమాధానమిస్తూ ఉన్నాడు. యోహాను శిష్యులు ఉపవాసం చేశారంటే కారణం యోహాను చేసిన బోధలు ఆ విధంగా ఉన్నాయి. యోహాను అతి సమీపంలో ఉన్నటువంటి తీర్పు గురించి బోధించాడు. గొడ్డలి చెట్టు మొదల్లో సిద్ధంగా ఉంది, ఫలించని ప్రతి చెట్టును అతడు నరికి పారవేస్తాడు. కాబట్టి ఫలించే వృక్షాలుగా మనం ఉండాలని యోహాను బోధ చేశాడు. తూర్పారబట్టుటకు చేట సిద్ధంగా ఉంది, గింజలను తప్పలను ఆయన వేరు చేస్తాడు. గింజలను గిడ్డంగులకెత్తగా తప్పలను ఆయన అగ్నిలో పారవేసి కాల్చివేస్తాడని చెప్పి యోహాను బోధ చేశాడు. ఈ విధంగా యోహాను బోధ అతి సమీపంలో ఉన్నటువంటి తీర్పును గురించి మాట్లాడుతూ ఉంది. కానీ యేసుక్రీస్తు ఆనందంతో కూడినటువంటి విందులతో వినోదాలతో గడుపుతున్నట్లు, ఆయన శిష్యులు కూడా ఆనందంగా విందుల్లో పాలు పొందుకుంటున్నట్లు, అసలు ఉపవాసమే చేయనట్లు కనిపించడం బప్తిస్మ యోహాను శిష్యులకు ఆశ్చర్యం కలిగింది. యేసుక్రీస్తు ప్రజలు దేవుని వైపు తిరిగి రావడం చూచి ఆనందిస్తున్నాడు. మత్తయి సువార్త ఆలకిస్తున్న శ్రోతలకు క్రీస్తు ఉపవాసం చేసి తన బహిరంగ సువార్త ప్రచారం ప్రారంభించినట్లుగా తెలుసు. కావున క్రీస్తు ప్రభు పూర్తిగా ఉపవాసాన్ని వ్యతిరేకించాడు అని అనుకోవడానికి తావులేదు. మెస్సయ్య రాకతో దేవుని రాజ్యం పునర్నిర్మించబడుతూ ఉంది. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం పదో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఎక్కడ ఉన్నాడో అదే దేవుని రాజ్యం. యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం ద్వారా ఆయన దేవుని రాజ్యాన్ని ప్రారంభించాడు, పునర్నిర్మించాడు. అప్పుడు ఉపవాసం కాదు, దేవుని రాజ్య స్థాపనం జరుగుతుంది కాబట్టి ఆనందంతో విందులో పాలు పంచుకోవాలి అని ఈనాడు క్రీస్తు ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. పెండ్లి కుమారుడు తీసుకుని పోబడతాడు అన్న అంశాన్ని యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూసినప్పుడు గ్రహిస్తూ ఉన్నాం. ఇక్కడ మెస్సయ్య శ్రమలను అనుభవిస్తాడు. అతని శ్రమల మరణం వల్ల అతడు తన వారి నుండి దూరం చేయబడతాడు. అప్పుడు తన వారందరూ ఉపవాసం ఉంటారు అన్న అంశాన్ని యెషయా గ్రంథంలో యాభై మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో మెస్సయ్యను గురించి చెప్పబడిన అంశాన్ని ఆధారంగా చేసుకుని క్రీస్తు వెల్లడి చేశాడు. యేసుక్రీస్తు తనను ప్రధానార్చకులకు, పరిసయ్యులకు, ధర్మశాస్త్ర బోధకులకు అప్పగించుకుంటాడు. వాళ్ళు ఆయనను తిరస్కరించి శ్రమల పాలు చేసి ఆయనను సిలువ మీద చంపివేస్తారు. కాబట్టి ఆ విధంగా క్రీస్తు ప్రభు పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే తిరస్కరించబడి సిలువ వేయబడి చంపబడినప్పుడు ఆయన శిష్యులు తప్పకుండా ఉపవాసం ఉంటారు అన్న అంశాన్ని ఇక్కడ ప్రస్తావించాడు. ఈనాడు మనమందరం తపఃకాలంలో ఉన్నాం. క్రీస్తు ప్రభువు శ్రమలను ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ ఉపవాస దినాలలో మనమందరం క్రీస్తు ప్రభు మన మీద చూపినటువంటి ఆ ప్రేమను, ఆ ప్రేమతో అతడు అనుభవించిన శ్రమలను, మరణాన్ని ధ్యానించుకుంటూ తద్వారా అతడు అనుగ్రహించే రక్షణానుగ్రహాలను పొందుకోవడానికి ఆశతో ఎదురు చూస్తూ ఉన్నా. కాబట్టి మనం ఉపవాసం చేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి సువిశేషం ద్వారా మనము యేసుక్రీస్తువే ఆ పెండ్లి కుమారుడని, మన దగ్గర నుంచి తీసుకొని పోబడే ఆ పెండ్లి కుమారుడు యేసుక్రీస్తువేనని, అతడు మన దగ్గర నుంచి నిజానికి తీసుకొని పోబడినప్పటికీ అతడు మనతోనే ఉండి తన రక్షణానుగ్రహాలను మనకిస్తున్నాడన్న సత్యాన్ని మనం గ్రహించుకుంటూ ఆ ప్రభు యొక్క వాక్యాన్ని మన జీవితంలో పాటించుకుంటూ ఆయనకు విధేయులమై జీవిస్తూ మన జీవితాలను ఆ దైవరాజ్యపు విలువలతో నింపుకొని ముందుకు కొనసాగుదాం. శాంతి, సహనము, ప్రేమ, నీతి, న్యాయము నెలకొని ఉన్నటువంటి దైవరాజ్యపు విలువలతో మనము జీవించడం ద్వారా మనము క్రీస్తు ప్రభు స్థాపించిన ఆ దైవరాజ్యానికి వారసులుగా మనము మారుతూ ఉన్నాము. ఆ దైవరాజ్యపు వారసులుగా మారడానికి, ఆ దైవరాజ్యపు విలువలతో జీవించి మన జీవితాలను ధన్యం చేసుకోవడానికి కావలసిన అనుగ్రహాలు ఆ ప్రభు మనకి, మన కుటుంబాలకు దయచేయునుగాక. ఆమేన్.